Welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూర్ పైథనీ శారీస్ అండి. It's pure Paithani saris. ఇవి యాక్చువల్గా ద్వారకాలో అయితే ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ అట్లా వన్ ల్యాక్, టూ ల్యాక్స్లో కూడా ఉంటాయండి. సో అవే శారీస్ మనకి బనారస్ వాళ్ళు అంటే ప్యూర్లో చేస్తారు, అందులో జరీ యూస్ చేస్తారు కదా. ఇది అలా కాకుండా కొంచెం ప్యూర్ క్వాలిటీలో చేస్తారండి, బాగుంటుంది. బట్ పవర్ లూమ్స్లో కాదు, ప్యూర్ క్వాలిటీలోనే చేస్తారు. చాలా మంచి ప్రొడక్ట్, ప్యూర్ పైథనీస్, లైట్ వెయిట్ అండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది ప్రొడక్ట్ అయితే మాత్రం. కలర్ చూడండి ఎంత బాగుండిద్దో, చాలా సాఫ్ట్ అండి మెటీరియల్ అయితే మాత్రం. ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉండిద్ది. చూసారా నెమలి డిజైన్, ప్యూర్ పైథనీ శారీ అండి. ఇదే శారీ మిస్సమ్మలో కానీ, శతమానంలో కానీ, మీకు ఇంకా వేరే పూర్ణిమ ప్రింట్స్లో కానీ మినిమం ఎనిమిది వేల రూపాయలు గ్యారంటీగా సేల్ అవుతుందండి. ఆఫర్లు ఇచ్చి పదకొండు వేలు పన్నెండు వేలు అని చెప్పి మళ్ళీ thirty percent fifty percent offer అని చెప్పి ఎనిమిది వేలు అమ్ముతున్నారు. పోనీ ఆరు వేలే వేసుకోండి, ఆరు వేల రూపాయలు విలువైన శారీ అండి. మోనోపల్ ఐటంలో ప్యూర్ శారీ, ఒరిజినల్ శారీ. ఇవాళ నేను మీకు ఇస్తున్న ప్రైజు రెండు వేల ఎనిమిది వందలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. అంటే ఎంత సేవ్ చేసుకోవచ్చు, దగ్గర దగ్గరగా ఫోర్ థౌజండ్ వరకు మీరు సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఇంట్లోనే కూర్చొని మీరు షాపింగ్ చేయొచ్చు. అట్లాగే క్రిస్మస్ ఆఫర్ వీడియో అనుకోవచ్చు, సంక్రాంతి కలెక్షన్ అనుకోవచ్చు అండి. సో తీసుకొని పెట్టుకోండి, సూపర్గా ఉంటాయి. సూపర్ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి, ప్యూర్ పైథనీ శారీస్. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం. లైట్ వెయిట్ అండి, ఫుల్ ఫాలింగ్ వస్తుంది, మెటీరియల్ అయితే ఎత్తుకొని ఉండదు. ఇవే శారీస్ మనం కథాన్స్లో చేసాము, కథాన్లో అమ్మాము. దానికి దీనికి అసలు సంబంధం లేదండి. అది సూరత్ కాపీ. బనారస్ వాళ్ళే బనారస్ శారీ తెప్పించి వాళ్ళు రీకాపీ చేసి సూరత్ వాళ్ళు తయారు చేస్తారు. అది కథాన్ బేస్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వీవింగ్ అయితే వచ్చిందండి. ఎంత అందంగా ఉందో శారీ అయితే మాత్రం, సో బ్యూటిఫుల్ అండి శారీ అయితే మాత్రం. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి sari cost and free shipping. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉందండి పీస్ అయితే మాత్రం, చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉందండి, భలే వచ్చింది పీస్ మాత్రం, చాలా అందంగా ఉంది. రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred free shipping. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది శారీ అయితే, ప్యూర్ పైథనీ శారీస్, ఇక్తారా శారీస్ అండి. ఇక్తారా Paithani saris, next level collection, రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఇదైతే బిల్ రేట్ కన్నా కూడా తక్కువకే వస్తుందండి, కేవలం రెండు వేల ఆరు వందలకి ఇస్తున్నాను. ఇదైతే నాకు చాలా నచ్చింది, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి piece. Yellow and pink colour combination, వెడ్డింగ్కి చామంతి ఎల్లో అండి, వెడ్డింగ్కి పర్ఫెక్ట్ శారీ అండి. సూపర్ డూపర్గా ఉంటుంది శారీ అయితే.
Yellow with pink colour కాంబినేషన్తో వచ్చింది. హైలైట్ పీస్ అండి. ప్యూర్ పైతని శారీ, ఎంత అందంగా ఉందో శారీ అయితే. శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది. మునియా బార్డర్ అండి ఇది, దీన్ని మునియా బార్డర్ అంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్. డ్రై వాష్ అండి. దీని blouse fully antique brocade blouse అయితే వచ్చింది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అసలు శారీ ఒకసారి డ్రాప్ చేసి చూపిస్తా, వేసి చూపిస్తా, ఎలా ఉందో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉందండి పీస్ అయితే. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అందంగా ఉందండి. ఎక్సలెంట్ పీసు, పెళ్ళికైనా దేనికైనా కూడా చాలా చక్కగా ఉండిద్ది. నెక్స్ట్ లెవెల్ పీస్ అండి. ప్యూర్ పైతని శారీ, ఎంత అందంగా ఉందో శారీ కాంబినేషన్ అయితే మాత్రం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. రెండు వేల ఆరు వందలకి ఇచ్చేస్తాం. Two thousand six hundred madam, free shipping. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ టూ సిక్స్కే ఇస్తున్నాను. ప్యూర్ ఒరిజినల్ పీసు, మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. రండి మన షాప్కి, గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే విజిట్ చేసైనా మీరు బై చేసుకోవచ్చు. ఓకేనా? టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి, రెండు వేల ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకొక జస్ట్ బోర్డర్ మార్పు, ఇది కూడా రెండు వేల ఆరు వందలకి ఇస్తానండి. ఇది రెడ్, ఇందులో మునియా బార్డర్, ఇదేమో ఫ్లవర్ బార్డర్ వస్తుందండి రెడ్. ఇది కూడా టూ సిక్స్కే ఇచ్చేస్తాను, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే అండి. లైట్ వెయిట్, అసలు చాలా లైట్ వెయిట్ అండి. ప్యూర్లు సాఫ్టీగా ఉంటాయి. ఇది yellow and red colour combination వచ్చింది. బనారసి బ్రొకెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. Yellow and red colour combination. పిల్లలకి లెహెంగాలైనా తీసుకోవచ్చండి. పై బార్డర్ మొత్తం తీసి కింద జాయిన్ చేయొచ్చు. అప్పుడు మీకు టెన్ ఇంచెస్ బార్డర్ దాకా వస్తుంది. ఇది ఫైవ్ ఇంచ్ కదా, సో కలిపితే మొత్తం టెన్ ఇంచ్ బార్డర్ అయితే వస్తుందండి. మీరు లెహెంగాకైనా తీసుకోవచ్చు. రెండు వేల ఆరు వందలు, two thousand six hundred. Yellow and red, yellow and pink colour, two combinations ఉన్నాయి. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. Two thousand six hundred pure Paithani saris, రెండు వేల ఆరు వందలు మాత్రమే. ఈ రెండు శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను, నచ్చితే తీసేసుకోండి. వైట్ అసలు రెడ్ పింక్ కాంబినేషన్ అండి. గంగా జమున బోర్డర్స్ అంటారు. White red pink combination, peacock Muniya border కాదు, పైతని బోర్డర్ అండి. ఎంత బాగుందో, రెడ్డిష్ పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. రెడ్ పింక్ గంగా జమున బోర్డర్స్ తో కలిపి మిక్స్ అయ్యి మ్యాచ్ అయ్యి వస్తుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. టూ ఎయిట్ అండి, two thousand eight hundred free shipping. Blouse ఇలా pink colour blouse, lines blouse అయితే వచ్చిందండి. ప్యూర్ పైతని. సో ఈ తారా పైతని శారీస్ రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే లావెండర్ ఉందండి. అసలు లావెండర్ కోసం అయితే అందరూ వెయిటింగ్ అనమాట. అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. Lavender colour combination extraordinary piece అండి. ప్యూర్ పైథనీ శారీస్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. చాలా చాలా రిచ్గా ఉంది. Lavender colour combination pure Paithani sari అండి. సూపర్గా ఉంది శారీ అయితే, కాంబినేషన్ హైలైట్ ఉంది. సో లావెండరిష్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. నెక్స్ట్ లెవెల్ పీస్ అండి. And pink colour blouse, lavender సూపర్గా ఉంది. ఒక్కసారి వేసి చూపిస్తాను లావెండర్ ఎలా వచ్చిందో కూడా. రెండు వేల ఎనిమిది వందలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీరు ఆర్డర్ బుక్ చేసుకో. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. లావెండర్ ఎంత బాగుందోనండి కాంబినేషను, హైలైట్ ఉంది అసలు ఆ పీస్ అయితే మాత్రం. లావెండర్ కలరు రెండు వేల ఎనిమిది వందలు అండి, two thousand eight hundred free shipping అయితే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి మేడం. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. పైథనీ జామ్దాని శారీ అండి. అసలు పైతానీలో జామ్దాని శారీ బ్లూ కలర్, దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చినాయి అండి. ఎక్సలెంట్ ఉన్నాయి అసలు. ఆల్ ఓవర్ పైతని జామ్దాని శారీ ఎంత బాగున్నాయి అసలు శారీస్ అయితే మాత్రం. పైతానీలు జామ్దానీలు అండి, చాలా చాలా బాగున్నాయి అసలు శారీస్. మూడు వేల ఐదు వందలు అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎక్కడా మిస్ప్రింట్ ఏం రాలేదండి. ఇంక ఇంత లాట్ మీద ఎక్కడన్నా చిన్నది ఏదన్నా వస్తే వస్తుందేమో కానీ అండి. అసలు సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్. బ్లౌజ్ ఇలా టెంపుల్ బార్డర్ లైన్స్ బ్లౌజు, కానీ దీనికి హెవీగా మగ్గం బ్లౌజెస్ వేస్తేనే బాగుంటాయండి. సో దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చాయి. నచ్చితే బుక్ చేసుకోండి. మూడు వేల ఐదు వందలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. So ఇది ఎల్లో కలర్ అండి, చామంతి ఎల్లో జామ్దాని శారీ, ప్యూర్ పైథనీలో జామ్దాని శారీ, హైలైట్ అండి పీస్ అయితే మాత్రం. పైతానీలో జామ్దాని శారీ బ్యూటిఫుల్ శారీ అండి, ఆల్ ఓవర్ వచ్చింది. Highlight piece, highlight of the design అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది పైతానీలో జామ్దాని శారీ, చాలా బాగుంది చూడండి శారీ. అసలు టెంపుల్ బోర్డరు ఎంత ఎక్సలెంట్ ఉందో. మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అసలు ఇది చూడండి వైన్ కలర్, లైట్ వెయిట్ అండి. హాఫ్ కేజీయే ఉన్నాయి శారీస్ అయితే, హాఫ్ కేజీయే, కేజీ కూడా కాదు, ముప్పావు కేజీ కూడా కాదండి, ఓన్లీ హాఫ్ కేజీ, అంత లైట్ వెయిట్ ఉందండి. సో బనారస్ వాళ్ళు మన కోసం స్పెషల్గా డెడికేషన్తో వర్క్ చేసి జామ్దాని శారీ మనకి ఇచ్చారు. ఈ శారీ మినిమం ఎనిమిది వేల రూపాయలు వాల్యూ చేసే శారీ అండి. అన్నిటికీ టెంపుల్ బార్డర్స్ వచ్చింది. ఈచ్ శారీ త్రీ ఫైవ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లాక్ అయితే నెక్స్ట్ లెవెల్, బ్లాక్ అయితే హాట్ కేక్ సెల్లింగ్ ఐటము. ఎవరికి కావాలన్నా వెంటనే మెసేజ్ చేయండి. వీడియో చూసి అలా అసలు వెళ్ళిపోవద్దు, ఓకేనా? మెసేజ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్. లైక్ చేసి కామెంట్ పెట్టండి. సో చాలా చాలా కష్ట చాలా చాలా మంచి ఫేవరెట్ అండ్ యూనిక్ ఐటమ్ అండి. పైతానీలో బ్లాక్ జామ్దాని డిజైన్. బ్లాక్ చూస్తే వదలకుండా ఉంటానా, వదిలేస్తానా అస్సలు, నథింగ్ పాసిబుల్ లాగా.
బ్లాక్ జామ్దాని శారీ ఎంత బాగుందో అసలు. ఎప్పుడెప్పుడు కడదామా ఈ శారీని, ఎప్పుడెప్పుడు రెడీ అవుదామా, ఎప్పుడెప్పుడు ఫంక్షన్లకు వెళ్దామా అన్నట్టే ఉంది. పెట్టుబడికి పెట్టకూడదు తప్ప అందరూ కడుతున్నారండి బ్లాక్ శారీస్. అసలు most wanted and selling item బ్లాక్లో Jamdani sari three thousand five hundred. మన కలెక్షన్ నచ్చితే ఒక్క కామెంట్ చేయండి. కనీసం వాల్యుబుల్ కామెంట్ కాకపోయినా లైక్ మాత్రం చెయ్యండి. సజెస్ట్ అవుతుంది, రీచ్ అవుతుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.